Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను ఓల్డ్ రెసిపీ అంటే పాతకాలపు రెసిపీ పాలకాయలు చేస్తున్నానండి. పాలకాయలకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే, నాకు కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది, వాయిస్ కొంచెం బాగాలేదు. చూడండి, ఒక కప్పు పాలు, ఒక కప్పు బియ్యం పిండి, రైస్ ఫ్లోర్, ఉప్పు, పసుపు, కారం, అంతేకాకుండా వాము, జీలకర్ర. ఓకేనా? వీటితోటి మనం పాలకాయలు చేసుకుందాం. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకి మంచిది కూడా. ఇంకోటి ఏంటంటే బబుల్ మూమెంట్స్కి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అందుకని తప్పనిసరిగా అరిసెలు, పోకుండలు, జంతికలు ఎలా చేసుకుంటామో ఫ్రీక్వెంట్గా అలాగే ఈ పాలకాయలు కూడా చేసి పెడితే పిల్లలకి కొంచెం ఏమంటారు అది, పిల్లల్లో కాన్స్టిపేషన్ రాకుండా ఉంటుంది అనమాట. పెద్ద పిల్లల్లోనే కాదు పెద్దవాళ్ళకు కూడా. అంటే బియ్యం పిండి బి రైస్ ఫ్లోర్తో చేసిన పదార్థాలు తినడం చాలా మంచిది. ఓకేనా? అదే రైస్ ఫ్లోర్తోనే టేస్టీగా పాలకాయలు చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం ఒక చిన్న డిష్ పెట్టుకుని పాలు కాచుకుందాం. ఇది ఒక కప్పు పాలు వేసేస్తున్నాను. తర్వాత ఇంకోటి ఏంటంటే మర్చిపోయాను, నెయ్యి కూడా కావాలి. నెయ్యి కూడా తీసాను. ఓకేనా? ఇప్పుడు ఈ పిండిలో మనం నెయ్యి, పసుపు, కారం, ఉప్పు కలిపి పెట్టుకుందాం. ఎందుకంటే పసుపు, కారం, ఉప్పు ఇలాంటివి పాలల్లో వేస్తే విరిగిపోతాయి కాబట్టి మనం ఈ పొడి పిండిలోనే కలిపి పెట్టుకుందాం. పిండి దీనిలో వేసుకుని కరెక్ట్గా కొలతలతో తీసుకుంటే బాగుంటుంది. ఏం లేదు, ఒక కప్పు పాలకి ఒక కప్పు పిండి. దీనిలో కొంచెం నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి, కొంచెం దీనికి సరిపడా సాల్టు. అంటే నేను చెప్పిన ఈ కొలతలతో మీరు ఎక్కువ కూడా చేసుకోవచ్చు. పెద్ద బౌల్ నిండా రైస్ ఫ్లోర్ తీసుకుని కూడా చేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం కారం వేసుకుని దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిపేసుకోవాలి. అంతేకాకుండా మనం తీసుకున్నాం కదా వాము, జీలకర్ర కూడా కలిపి వేసుకుందాం. దీనిలోనే కలిపేద్దాం. ఇప్పుడు సడన్గా మా అక్కగారు అబ్బాయి, మా అన్నయ్య గారి మనవడు వచ్చారండి. నేను వీడియో మధ్యలో ఉండగా వచ్చారు. ఇదిగో మా అక్కాళ్ళ చెట్టుకి పనసకాయలు కాస్తాయి అన్నమాట. ఆ పనసకాయలు ఇదిగో కాయ పంపించారు నాకు. Thank you అక్క. చూడండి చాలా స్మెల్ వచ్చేస్తుంది, ఎంత బాగుందో. సరే ఈవినింగ్ దీన్ని కూడా వీడియో చేసి పెడతాను. వాళ్ళు ఏంటంటే ఇంపార్టెంట్ పనిలో ఉండి హడావిడిగా వెళ్ళిపోయారు. పైగా వాళ్ళిద్దరూ వీడియోలో కనపడడానికి కూడా ఇష్టపడరు అనమాట. ఫాల్కన్ నో, వెళ్ళిపో, బయటికి వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు బయటికి వెళ్ళిపోమ్మా, వెళ్ళు. తర్వాత ఇప్పుడు నేను ఇది కలుపుతున్నాను కదా, ఇది బాగా కలిపేసుకోవాలి. నేను పిల్లలు వచ్చారనేసి స్టవ్ ఆపేసాను. ఒకసారి వేడి చేద్దాం. ఇలా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకొని దీనిలోనే వాము, జీలకర్ర కూడా వేసుకోవాలి.
మీకు ఇది వరకు చెప్పాను కదా, ఇలాంటి జామ్ బాటిల్స్ కానీ అసలు ఏవైనా గాజు బాటిల్స్ వచ్చాయంటే ఏదో రకంగా ఉపయోగించేస్తాను తప్ప అది వీటిని బయటికి వెళ్ళనివ్వను. ఇదిగో వాము ఇలా డైరెక్ట్గా వేసుకోవడం కంటే కూడా నేను ఏం చేస్తానంటే జంతికల్లో కానీ దేనిలో అయినా కొద్దిగా చిన్న గ్లాసులో వాటర్ తీసుకుని దానిలో వేసి, ఎందుకంటే వాములో ఇసుక అది ఉంటుంది, ఇలా వేస్తే చూడండి ఇలా ఇలా అంటే ఆ మట్టి రాళ్ళునేమో లోపలికి వెళ్ళిపోతాయి, పైకి తేలింది చూడండి, ఇలాగ తేలిన దాన్ని మనం మనం వాడుకునే దానిలో వేసుకోవాలి. ఇది నేను చేసే పద్ధతి. అంటే ఇదివరకు అందరూ పెద్దవాళ్ళు అలాగే చేసేవారు, మా అమ్మమ్మగారు వాళ్ళు, నాకు అదే అలవాటైంది. మళ్ళీ జీలకర్ర అలాంటివి మామూలుగా చెరిగేసి కానీ గాలించి కానీ వేసేసుకోవచ్చు. కొంచెం వాము, కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసేసి ఇది కూడా బాగా కలిపేసుకుని ఇప్పుడు దీన్ని గిన్నెలో వేసేసుకోవాలి. స్టవ్ ఆపేస్తున్నాను. బాగా మరిగిపోయినాయి పాలు. ఇప్పుడు ఇలాగా కలిపేసుకోవాలి. కనిపిస్తుంది కదా, ఇలా ఇలా కలిపేసుకుని జస్ట్ ఒక ఒక ఐదారు నిమిషాలు మూత పెట్టేసి అలా ఉంచితే దాన్ని ఏమంటారంటే ఉక్కటం, ఉక్కబోయటం అంటారు, అంటే ఉక్కబెట్టడం. ఇలా ఉంచేస్తే ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచేద్దాం మూత పెట్టేసి. ఇదే మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం చిన్న చిన్న బాల్స్ చేసుకుని వాటిని డీప్ ఫ్రై చేసుకుందాం.
ఇంకా వేడిగానే ఉంది, బాగా చల్లారితే బాగుంది. కానీ నాకు కొంచెం హడావిడిగా చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా కొంచెం పిసకాలి. ఇది ఎంత పిసికితే అంత బాగుంటుంది, విడిపోకుండా ఉంటుంది. మనకి టైం చాలా పడుతుంది కాబట్టి నేను దీన్ని మొత్తం చేసిన తర్వాత మీకు చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టాను. ఆయిల్ పెట్టి చూడండి, ఇవన్నీ ఇలాగా చక్కగా చిన్న చిన్న గోళీల్లా చేశాను. చూడండి ఎంత బాగున్నా క్యూట్గాను. అయితే మీకు చేసే విధానం కొంచెం చేతికి నెయ్యి రాసుకుని, అంటే మీకు చూపించడానికి కొద్దిగా పిండి ఉంచాను.
అంతే, చిన్నగా తీసుకుని ఇలా పెట్టుకుని ఇలా చూసారా, అరచెయ్యి కిందది అలాగే ఉండాలి, పైది తిరగలు తిప్పినట్టు తిప్పాలి. ఇలా అన్నీ ఇలా చేసేసుకుంటే చక్కగా మనం వేయించుకోవడానికి బాగుంటాయి. అయితే ఇది ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని వేయించుకుంటే బాగుంటాయి. ఓకేనా? చేస్తాను ఇంకా ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుందాం. మీడియంలో పెట్టాను కదా, లేకపోతే కొంచెం ఇవి రెండు వాయలుగా వేసుకుందాం. ఒక నిమిషం అలా ఉంచిన తర్వాత కదుపుదాం. ఎందుకంటే వెంటనే కలిపేస్తే పిండి కదా, అదే విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా. కొంచెం టైం పడుతుంది ఇవి చేయటానికి. మనం ఒక్కడం చెయ్యాలంటే తప్పనిసరిగా ముందు పిండి కలిపేసుకుని, అదే పిండి ఉక్కబెట్టేసుకుని తర్వాత తీరిగ్గా చేసుకుని తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం మనకి ఎవరైనా హెల్ప్ ఉన్నారనుకోండి, అప్పుడు ఏంటంటే వాళ్ళు చేస్తూ ఉంటే మనం వెంటనే ఫ్రై చేసేసుకోవచ్చు. ఒక నిమిషం అయింది కదా, ఇప్పుడు కదుపుకోవచ్చు అన్నమాట. ఇలాగా మొత్తం అన్నీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. చెప్పాను కదా, ఇవి రుచిగా ఉండడమే కాదు, బబుల్ మూమెంట్స్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. తర్వాత వాము వేసాం కదా, వాము జీలకర్ర వేయడం వల్ల డైజెషన్ సిస్టమ్ చక్కగా, ఒకవేళ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కవర్ అయిపోద్ది అనమాట. అంటే డైజెషన్ డైజెషన్ బాగుంటుంది. ఇవి తినడం వల్ల డైజెషన్ బాగుంటుంది. నాకు లైట్గా త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిందండి, అందుకని వాయిస్ ఎలాగుంది. ఇంకోటి ఏంటంటే సీజనల్గా తప్పనిసరిగా శరీరం అడ్జస్ట్ అవుతా అడ్జస్ట్మెంట్స్ చేసుకుంటుంది కదా, దానిలో భాగంగా మనకి ఫీవర్లు కానీ కాఫ్ కోల్డ్ కానీ ఒకటి రెండు రోజులు ఉంటాయి తప్పనిసరిగా. అలా కాకుండా ఎక్కువ రోజులు ఉన్నాయి అంటే అది మనం హెల్త్ సరిగ్గా కాపాడుకోవట్లేనట్లు లెక్క. సీజనల్గా సీజనల్ అడ్జస్ట్మెంట్స్ బాడీ చేసుకుంటుంది కాబట్టి కాఫ్ కానీ కోల్డ్ కానీ లేకపోతే ఇలా ఇలాగా త్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇలాంటివి కామన్, ఒకటి రెండు రోజులు ఉండటం కామన్.
అయిపోయినాయి, పిండి అంతా అయిపోయింది. ఇవి తినడానికి ఎంత రుచిగా ఉంటాయో ఆరోగ్యానికి కూడా అంతే మంచిది కాబట్టి అందరూ చేసుకోండి తప్పనిసరిగా. ఫ్లేమ్ చూడండి మీడియంలోనే ఉంది, హైలో పెట్టలేదు, మీడియంలో. ఇవి ఒక ఐదు నిమిషాలు వేయించుకోవడం మంచిది, ఎందుకంటే కరకరలాడుతూ కమ్మగా చాలా టేస్టీగా ఉంటాయి. నేను మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారని కొంచెం కారం తక్కువ వేసాను, కానీ లేకపోతే కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా అంటే మనకి పెద్దవాళ్ళకి ఇష్టంగా ఉంటాయి. ఇవి కూడా కమ్మగా ఉంటాయి అన్నమాట. చూడండి బాగా వేగిపోయినాయి కదా, తీసేద్దాం. చూసారా పాలకాయలు ఒక కప్పు పిండికి ఎన్ని పాలకాయలు వచ్చాయో చూసారా, కరకరలాడుతూ చాలా బాగున్నాయి. నేనైతే సాల్ట్ చూడడానికి తిన్నాను ఒకటి, చాలా కరకరలాడుతూ చాలా బాగున్నాయి. ఓకేనా, మీరు కూడా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ఇలాగ మిగిలిన ఆయిల్ ఉంది కదా, డీప్ ఫ్రై చేయగా మిగిలిన ఆయిల్ నేను ఏం చేస్తానంటే దీనిలో వేసేస్తాను. అది కూడా ఎలాగంటే ఇలా వేస్తాను అనమాట. అప్పుడు మనకి చెయ్యి కానీ ఏమీ కాలకుండా చక్కగా ఇలా వేడిగా ఉండగానే వేసేస్తే మనకి ఆయిల్ మొత్తం సేవ్ చేసుకోవచ్చు. లేదంటే మనం ఇలా ఓపెన్గా ఉంచితే చాలా వరకు ఆవిరైపోద్ది ఆయిల్. అందుకని వెంటనే ఇలా వేడిగా ఉండగానే మనకి ఇలాగ ఒక దానిలోకి తీసి పెట్టేసుకుంటే చాలా మనం ఆయిల్ సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతాం అన్నమాట. ఇప్పుడు ఇది ఎత్తి పెట్టి ఇలా ఉంచామనుకోండి, ఈ సైడ్స్ అంతా కారిపోయి అది మొత్తం కింద ఒలికిపోతే తర్వాత ఈ ఇది ఉంది కదా పాన్ కూడా చుట్టూ ఆయిల్ అయిపోయి ఉంటుంది. అందుకని మనం తప్పనిసరిగా ఇలాగ ఏదైనా ఒక స్పూన్ తోటి తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది కొంచెం ఉంచుతాను, ఎందుకంటే మనం ఏదైనా కర్రీ చేసుకోవాలంటే దానిలో చేసేసుకోవచ్చు. ఇది రెగ్యులర్గా వాడుకునే కూరల్లో వాడేస్తాను. నాకు కావలసిన గోంగూర, ఒక నిమ్మకాయ, కొంచెం పూలు తీసుకెళ్తున్నాను కిందకి. పూలు వాడిపోతున్నాయి. రోజు రోజు వచ్చింది, ఒక రోజు వచ్చింది. దీన్ని హార్వెస్ట్ చేసి కిందకి తీసుకెళ్తాను. బాగుంది కదా.